Praise the Lord. Revival Voice TV program చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా నాన్నగారు బిషప్ కొత్తపల్లి Sudhakar Paul గారు వాక్యాన్ని అందిస్తుండగా మీరందరూ శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందండి.
మంచిది. ఈరోజు మన అంశం ఏంటంటే గొప్ప కృప యొక్క మహా గొప్ప శక్తి. అవును, నిజంగా దేవుడు మనకు కృపనిచ్చాడు. ఆ కృప ఎలాంటిది? చాలా గొప్ప కృప. దాన్ని, ఆ కృపని వర్ణించటానికి మాటలు లేవు. కృపను వర్ణించటానికి, వివరించటానికి మాటలు లేవు. ఆ కృప ఎవరి ద్వారా ఈ లోకానికి వచ్చిందని మనం ఆలోచిస్తే ఇంగ్లీష్లో గ్రేస్ అంటారు. ఈ గొప్ప కృప యేసు ప్రభు ద్వారా ఈ లోకానికి రావడం జరిగింది. చూడండి, యోహాను సువార్త 1వ అధ్యాయము 16, 17 వచనాలు ఈ విధంగా ఉంది. ఆయన పరిశుద్ధతలో నుండి, ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృప పొందితిమి. ఎవరి పరిపూర్ణతలోంచి? ప్రభువారి యొక్క పరిపూర్ణతలో నుంచి, ప్రభు యొక్క సంపూర్ణతలో నుంచి మనం ఏం చేస్తున్నామంట? కృప వెంబడి కృప పొందుకుంటున్నాం. అంటే ప్రతిరోజు కూడా మనకి దేవుని కృప చాలా అవసరము. ఈ గొప్ప కృప మనకి కావాలి. ఈ గొప్ప కృప మనతో ఉంటేనే మనం ఏదైనా సాధించగలం. గొప్ప కృప మనతో ఉంటేనే ఈ లోకంలో జీవించగలం. ఈ గొప్ప కృప మనతో ఉంటేనే మన యొక్క భవిష్యత్తుని కొనసాగించగలుగుతాం. ఈ గొప్ప కృప మనతో ఉంటేనే మన యొక్క పరిస్థితులు మనం అధిగమించగలుగుతాం. లేకపోతే మనం అధిగమించలేం. అందుకే ఆయన ఏం చేస్తున్నాడు? ఎవరిలోంచి కృప మనకిస్తున్నాడు? ఆయన యొక్క పరిపూర్ణతలో నుంచి, ఆయన యొక్క సంపూర్ణతలోంచి, ప్రభువులోంచి మనకేం చేస్తున్నాడు? కృప వెంబడి కృపిస్తూ మనల్ని ఈ విధంగా నడిపిస్తున్నాడు. ఈరోజు మనం లేచి ఇక్కడికి వచ్చామంటే ఎవరి కృప అంటారు చెప్పండి? మన మందులు కాదు, లేకపోతే మన ఆహారం కాదు, లేకపోతే మన వ్యాయామం చేయాలి, మంచిదే. శరీరాన్ని కంట్రోల్గా ఉంచుకోవడం కొరకు శరీరానికి వ్యాయామం అవసరం. అట్లని చెప్పి అదే నిన్ను బ్రతికిస్తుంది అనటానికి లేనే లేదు. వ్యాయామం చేస్తూ కూడా చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
కాబట్టి ఆయన పరిపూర్ణతలోంచి మనకేమవుతుందంటే కృప వెంబడి కృప ఇస్తున్నాడు. చూడండి 17వ వచనం, ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యము యేసుక్రీస్తు ద్వారా కలిగెను. ఈ గొప్ప కృప ఎవరిచ్చారు? మన గొప్ప దేవుడైన యేసయ్య మనకిచ్చారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ధర్మశాస్త్రం ఎవరి ద్వారా వచ్చింది? మోషే ద్వారా వచ్చింది. ఆ సీనాయి కొండ మీద యేసు దేవాది దేవుడు వచ్చి తన చేతులతో ఏం చేశాడు? ఆ పలకల మీద రాసి ఒక ఆజ్ఞలను, 10 ఆజ్ఞలను వాళ్ళకి ఇచ్చాడు, ధర్మశాస్త్రాన్ని. కానీ ఈ కృప ఎవరి ద్వారా వచ్చిందంట? ప్రభు ద్వారా మన జీవితాల్లోకి, ఈ లోకానికి ఆయన తీసుకొచ్చాడు. ఎందుకు తీసుకొచ్చాడు? ఈ కృప లేనిదే, ఆ కృపలో గొప్ప శక్తి ఉంది, మహాశక్తి ఉంది. ఆ మహాశక్తి మనల్ని ఏం చేస్తుంది? బ్రతికిస్తుంది. ఆ మహాశక్తి నిన్నేం చేస్తుంది? నువ్వు చేయలేని పనులన్నిటినీ చేయిస్తుంది, నీ వల్ల కాని పనులన్నిటినీ చేయిస్తుంది. ఆ గొప్ప కృపలో ఉన్న మహా గొప్ప శక్తి ద్వారా మనం ఏమవుతున్నాం? నడిపించబడి. ఒక సత్యం చెప్తా వినండి. ఈ ఉదయకాలమున ప్రభు సన్నిధికి రావడం వల్ల మనకు కలిగే గొప్ప కార్యం ఏంటో తెలుసా? ఆ కృపలో ఉన్న మహా గొప్ప శక్తి మన జీవితాల్లో ప్రవహింప చేసుకుంటున్నాం మనం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు వారు ఎందుకు ఈ మహా గొప్ప శక్తి మనకు కావాలి అంటే, ఈ కృప మనకు ఎందుకు కావాలి అంటే, ఈరోజు మనం నడవాలి అంటే, ఈరోజు మనం జీవించాలి అంటే, ఈరోజు మన దైనందిన కార్యక్రమాలు మనం జరిగించుకోవాలంటే, ఈ రోజును మనం దాటాలి అంటే, ఒక మాట వినండి. నిన్న మనం చూసాం, ఎర్ర సముద్రం వాళ్ళు దాటారంటే ఎవరి కృప వల్ల దాటారు? ఆ రాత్రి దేవుడు అంటే తూర్పు గాలి పంపించి, మనం చదివాం, నేలను ఏం చేశాడు ఆయన? నేను అనుకుంటాను పెద్ద పెద్ద డ్రై మిషన్లు పెట్టినట్టుగా దేవుడు గాలిని పంపించి నేలను ఆరిపోయే నేలగా చేశాడండి. లేకపోతే ఆ బురదలో వాళ్ళు ఎక్కడ నడిచేవాళ్ళు? ఆ బళ్ళన్నీ ఇరుక్కుపోయేవి, లేకపోతే ఆ యొక్క పశువులన్నీ ఇరుక్కుపోయాయి, వాళ్ళు అడుగులు వేసేవాళ్ళు కాదు. కాకపోతే దేవుడు ఏం చేశాడు? కృప ఏం చేసింది తెలుసా? మహాశక్తిని రిలీజ్ చేసి ఆ యొక్క ఆరిన నేలగా మార్చేసింది. ఆ నీళ్ళని ఏం చేసిందో తెలుసా? గోడలుగా నిలబెట్టేసింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ ఉదయకాలం నేను ఈ యొక్క మాటను బట్టి నేను మీకు సెలవిస్తున్న దేవుని దాసుడుగా, ఒకవేళ భయంకర సమస్యలు నువ్వు వెళుతున్నావేమో, ఒకవేళ ఒకలాంటి శోధన గుండా నువ్వు వెళుతున్నావేమో, నిజంగా నీ మనస్సును నీ హృదయాన్ని ఒక కలత చెందించే పరిస్థితి గుండా నువ్వు వెళుతున్నావేమో, ఈ ఉదయకాలం గొప్ప మాట ఏంటో తెలుసా? ఆ యొక్క గొప్ప కృపలో ఉన్న, గొప్ప కృపలో ఉన్న మహా గొప్ప శక్తి ఏ విధంగా అయితే ఇశ్రాయేలుల్ని ఆరిన నేల మీద నడిపించిందో, ఆ సముద్రాన్ని రెండు గోడలుగా నిలబెట్టేసిందో, నీ సమస్యని కూడా అలా రెండు గోడలుగా నిలబెట్టి ఆ సమస్యలోంచి నిన్ను ప్రశాంతంగా దేవుడు నిన్ను నడిపిస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎందుకో తెలుసా? నీతో పాటు ఒక మాట వినండి, జాగ్రత్తగా వినండి. ఆ రోజు ఇశ్రాయేలీలు వాళ్ళతో పాటు వాళ్ళు ఇంకా అప్పటికి వాళ్ళకి పలకలు రాలేదు, ఇంకా అప్పటికి వాళ్ళ చేతిలోకి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఈ కృప ఏం చేసిందో తెలుసా? మనల్ని ప్రతి పరిస్థితి నుండి కూడా మనల్ని ఏం చేస్తుంది? నడిపిస్తూ ఉంటుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆయన పరిపూర్ణతలోంచి మనం అందరూ కృప వెంబడి కృప ఏం చేస్తున్నాం? పొందుతున్నాం. కాబట్టి ఈ కృప మనకి ఈ ఉదయకాలములో ఆయన కృప కొరకు కనిపెట్టుకోవడానికి మనం వచ్చాం. ఆయన కృపలో మునిగి తేలటానికి వచ్చాం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎందుకంటే ఈ బ్రతుకులు బ్రతకాలన్నా, ఈ బ్రతుకులు నడవాలన్నా, ఈ బ్రతుకులు సాతాన్ని జయించాలన్నా, సాతాన్ యొక్క టెంప్టేషన్ జయించాలన్నా, సాతాన్ యొక్క ప్రేరణను దాటాలన్నా, సాతాన్ యొక్క తంత్రాలు జయించాలన్నా, వాడు కట్లను తెంచుకుని మనం దేవుని సన్నిధిలో సాగాలన్నా మనకు కావాల్సింది ఏంటో తెలుసా? ఈ గొప్ప కృప మనకు కావాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎందుకంటే ఈ గొప్ప కృపలోనే మహా గొప్ప శక్తి ఉంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆ కృప ఈ ఉదయకాలం దేవుడు మనకి ఇస్తున్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అంటే దేవుడు నీకేమిస్తున్నాడు? మహా గొప్ప శక్తి నీకు ఇస్తూ ఉన్నాడు. మహా గొప్ప శక్తి. నీ వల్ల కాని పనులన్నిటినీ ఆ కృప చేసి చూపిస్తుంది. నీ వల్ల కాని పనులన్నిటినీ, నీ వల్ల సాధ్యం కాని పనులన్నిటినీ, నువ్వు చేసుకోలేని వాటన్నిటినీ కూడా ప్రభు వారు ఆ కృపను ఎందుకు తీసుకొచ్చారో తెలుసా? ఆ మహా గొప్ప శక్తి ఎందుకు తీసుకొచ్చారో తెలుసా? నీ జీవితంలో అనేక కార్యాలు నువ్వు సాధించటం కొరకు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. శక్తి చేత కాదు, బలము చేత కాదు, తన ఆత్మ ద్వారా కార్యాలు జరిగించే దేవుడు, తన కృప చేత ఆత్మనిచ్చిన దేవుడు, తన కృప చేత మనల్ని నడిపిస్తున్న దేవుడు, తన కృప చేత కృప వాక్కు చేత మనల్ని నడిపిస్తున్న దేవుడని ప్రభుపేట నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ఇంకో వాక్యం కూడా చూడండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 10వ వచనం. నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయ్యున్నాను. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అపోస్తలుడు పౌలు చెప్తున్నాడు కొరింథీ వాళ్ళకి ఏమని చెప్తున్నాడో తెలుసా? నేనేమై ఉన్నానో అది ఏమై ఉన్నాను? దేవుని కృప. నేను గమాలియేలు పాదాల దగ్గరకు వచ్చి ధర్మశాస్త్రాన్ని అవపోసాన్ని పట్టాను. ఈరోజు ఈ పనులన్నీ, పరిచర్యన్ని చేయగలుగుతున్నాను. ఈ పత్రికలన్నీ నేను రాశానన్నా, లేకపోతే నా నడికట్టు పట్టుకుంటేనే స్వస్థత కలుగుతున్నా, లేకపోతే అనేకుల ముందు ఈ సువార్త నేను ప్రకటించగలుగుతున్నాను. నేను ఏమై ఉన్నానంటే ఏమై ఉన్నాను? దేవుని కృప అయి ఉన్నాను. అంటే నేను దేవుని యొక్క మహా గొప్ప శక్తి అయి ఉన్నాను. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. పక్క వాళ్ళు చెప్పండి, నేను చెప్పండి, నేను దేవుని యొక్క మహా గొప్ప శక్తి అయి ఉన్నాను. ఎందుకంటే నా జీవితం మీద, నా కుటుంబం మీద, నా వ్యాపారం మీద, నా యొక్క పరిస్థితులన్నిటి మీద గొప్ప కృప ఉన్నది. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఏముంది చెప్పండి? ఈ ఉదయకాలం మీ మీద ఏముంది చెప్పండి? మహా గొప్ప శక్తి ఉంది. మీ మీద ఏముంది చెప్పండి? కాబట్టి మీరు ఈరోజు సాధించగలరా ఏదైనా? ప్రతి పరిస్థితిని దాటగలరా? కాబట్టి ఏదైనా మీరు చేయగలరు. ఎందుకో తెలుసా? మిమ్మల్ని బట్టి కాదు, మీ మీద ఉన్న మహా గొప్ప శక్తి. ఆ మహా గొప్ప శక్తి ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? గొప్ప కృపలో నుంచి వచ్చింది. ఆ గొప్ప కృప ఎవరు తీసుకొచ్చారో తెలుసా? యేసయ్య ఈ లోకానికి తీసుకొచ్చాడు. అందుకే అపోస్తలుడు పౌలు ఏమంటున్నాడో తెలుసా? నేనేమై ఉన్నానో దేవుని కృప అయి ఉన్నాను. మరియు చూడండి, నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు గాని. అబ్బా, ఆయన అనుగ్రహింపబడిన కృప ఏమైందంట? నిష్ఫలము కాలేదు. అంటే దేవుడిచ్చిన మహా గొప్ప శక్తి నిష్ఫలం కాలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు రక్షించబడింది ఎలా రక్షించబడ్డారు? దేవుని కృపచేతే రక్షించబడ్డారు. ఈరోజు మీరు జీవిస్తున్నారు, ఎలా జీవిస్తున్నారు? దేవుని కృపచేతే జీవిస్తున్నారు. ఈరోజు ఏ పరిస్థితి గుండా మీరు వెళ్ళి జయం పొందుతున్నారంటే ఎవరి వల్ల? దేవుని కృప వల్లే మీరు జయం పొందుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా దేవుడు మిమ్మలను నిష్ఫలం చేయడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆయన కృప మిమ్మల్ని నిష్ఫలులుగా ఉంచడు. ఆయన కృప ఖచ్చితంగా మీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తుంది. ఖచ్చితంగా నీ కుటుంబాన్ని నిలబెట్టుద్ది. ఖచ్చితంగా నీ బిడ్డలు నిలబెట్టుద్ది. ఒకవేళ ఈరోజు నీ పరిస్థితి, నీ బిడ్డల పరిస్థితి అగమ్య గోచరంగా ఉందేమో, లేకపోతే నీ పరిస్థితి ఎలాగుందో తెలుసా? నా పిల్లలు ఎట్టుపోతారు ఏంటి, అసలు ఒక్క సూచన కనబడట్లా, వాళ్ళు బాగుపడతారు అనటానికి ఒక్క మంచి ఆధారం నాకు లేదని నువ్వు అనుకుంటున్నావేమో. కానీ ఉదయకాల సమయంలో శుభవార్త ఏంటో తెలుసా? నీ మీదున్న మహా గొప్ప శక్తి, నీ మీదున్న గొప్ప కృప ఖచ్చితంగా నీ బిడ్డలను విడిచిపెట్టదు. నువ్వు అలాగే దేవుని పట్టుకున్నప్పుడు, నువ్వు అలాగే దేవుని సన్నిధిలో సాగినప్పుడు ఖచ్చితంగా దేవుడు నీ పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. దావీదును బట్టి తన బిడ్డలను సింహాసనంలో ఉంచాడు. ఆయన దావీదును బట్టి ఆ బిడ్డలను సింహాసనంలో ఉంచాడు. దావీదు సింహాసనాన్ని ఆయన తీసివేయలేదు. ఎందుకంటే దావీదు మీద ఉన్న కృప బిడ్డల మీదకి వచ్చింది. నీతిమంతుల మీద ఉన్న కృప బిడ్డల మీదకి వచ్చింది. ఖచ్చితంగా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఆయన కృపలో మహా గొప్ప శక్తి ఉంది. నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు, కానీ వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి తిని. ప్రయాసపడినది నేను కాదు, నాకు తోడయ్యున్న దేవుని కృపే. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. చాలామంది అనుకుంటారు, ఇప్పుడు సపోజ్ చూడండి, ఈ ఉదయకాలంలో యవన బిడ్డలు వచ్చి ఈ లైవ్ కార్యక్రమం కావాల్సినన్ని చేస్తున్నారు. నేను అంటాను, వాళ్ళు కాదు ప్రయాసపడేది, వాళ్ళ మీద ఉన్న దేవుని కృప, వాళ్ళ మీద ఉన్న దేవుని యొక్క మహా గొప్ప శక్తి.
ఆ శక్తి చేత వాళ్ళు నడిపించబడుతున్నారు కాబట్టి తెల్లవారుజాము 4 గంటలకు లెగుస్తున్నారు. ఆ గొప్ప శాతం నడిపించబడుతుంది కాబట్టి దీన్ని బట్టి ఎవరు కూడా అతిశయపడటానికి వీల్లేదు. నేను లేకపోతే పాస్టర్ ఏం చేయలేడు, అంత ఉంటుంది, ఇవాళ నేను మానేసి కూర్చుంటే అలా చేస్తాడు, అది అంత దెయ్యం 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 దూరితేనే అలాగే మాట్లాడతారు. కృప లేదు వాళ్ళ మీద. ఏముందో తెలుసా? సాతానుగడి దెయ్యం ఉంది కాబట్టి ఆ మాటలు వస్తున్నాయి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి ఎవ్వరు అతిశయించకూడదు. బెల్షస్సరు ఏం చేశాడు? తను తాను ఏం చేసుకున్నాడు? లాస్ట్కి ఏమైపోయాడు? దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. లెక్క ముగించబడింది, త్రాసులో తేలిపోయాడు, రాజ్యం పోయింది, ఈ లోకాన్ని విడిచిపెట్టేశాడు. కాబట్టి కొన్నిసార్లు మనలో దెయ్యంగాడు దూరి నేనే లేకపోతే మందిరం తుడుస్తున్నా, లేకపోతే ఇంకేమైనా పనులు చేస్తే ఎప్పుడు ఫీల్ అవుతాడు, అయ్యా నేను కాదు ఇది చేసేది, నాలో ఉన్న మహా గొప్ప శక్తి ఆ గొప్ప కృప ద్వారా నాకు వచ్చింది కాబట్టి నన్ను ఈ స్థానంలో నువ్వు నన్ను నిలబెట్టావు కాబట్టి నేను ఇప్పుడు నేను కూడా అబ్బా అసలు ఎంత చక్కగా ప్రతిరోజు నేను అట్లా అంటానికి లేదు. ఇది కేవలం ఇక్కడ నిలబడ్డా అంటే ఎందుకు పనికిరాని వాడిని, ఏ యోగ్యత లేని వాడిని, ఏ జ్ఞానం లేని వాడిని, ఏమీ లేని వాడిని ఈరోజు ఈ విధంగా అనేక ప్రాంతాల్లో దేవుని సువార్త ప్రకటించి అనేక గృహాల్లోకి వెళ్ళి ఎంతమంది వాళ్ళ హృదయాలను తెప్పరిల్లింప చేస్తుందంటే నా మాటలు కాదు, నా మీదున్న దేవుని కృప, నా మీదున్న మహా గొప్ప శక్తి. అదేం చేసిందో కృప వెంబడి కృప ఇస్తూ నన్ను ప్రయాసపడే విధముగా ప్రోత్సహిస్తుంది. కాబట్టి ఎవరికి మహిమ రావాలి? ఇప్పుడు కృపకే మహిమ రావాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆ కృప తీసుకొచ్చింది ఎవరు? యేసయ్య. కాబట్టి మన జీవితాల నుంచి ఎవరికి మహిమ రావాలి? యేసయ్యకే మహిమ రావాలి. నీకు మహిమ రావటానికి వీల్లేదు. నువ్వు ఏది చేసినా దేవుని కొరకు, దేవుని కొరకు నువ్వు ఎంత ఇచ్చినా నీకు మహిమ కాదు. అందుకే దావీదు ఏమంటాడో తెలుసా? అయ్యా నువ్వు నాకిచ్చిన దానిట్లో నేను నీకు ఇవ్వటానికి ఏ పాటి వాడినయ్యా, నేను ఎంతటి వాడను? నువ్వు ఇవ్వకపోతే నాకు రాదు. నువ్వు ఇచ్చిన దానిలో నేనేం చేస్తున్నాను తెలుసా? నేను ఇవ్వటానికి నేను ఏ పాటి వాడను. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎంత మంచి మాట చెప్పారు చూసారా? ప్రయాసపడది. దీంట్లో మనం నేర్చుకుంది ఏంటి? వచనంలో కృప అంట నిష్ఫలం కాలేదంట. కృప ఏం చేస్తుందో తెలుసా? ప్రయాసపడిందంట. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. దేవుని కృప నీ మీద ఉంటే నువ్వు ప్రయాసపడతావు. దేవుని కృప నీ మీద ఉంటే ఆ ప్రయాసం వ్యర్థం కాదు. నేను ఉదయకాలం ఒక మంచి మాట చెప్తున్నాను. దేవుని కృపతో నువ్వు ఏ పని చేసినా అది నీకు లాభంగా మారిపోతుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ దేవుని కృపతో నువ్వు ఏ వ్యాపారం చేసినా అది నీకు లాభంగా మారిపోతుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుని కృపతో నువ్వు దేవుని కొరకు ఏది చేసినా దానికి ప్రతిఫలాన్ని దేవుడు నీకు ఇస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎందుకంటే నువ్వు కాదు పనిచేసేది, నీ మీద ఉన్న మహా గొప్ప శక్తి, దేవుని కృపలో ఉన్న శక్తి నీలో పనిచేస్తుంది కాబట్టి ఆ పనులన్నీ నువ్వు చేయగలుగుతున్నావు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అందుకన్నాడు, ప్రయాసపడినది నేను కాదు, మీ అందరికన్నా ఎక్కువ కష్టపడుతున్నాను, నేను కాదు, నాలో ఉన్న దేవుని కృపయే. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా. ఈ ఉదయకాలం లేచి ప్రభు సన్నిధిలో ఉన్నావా, అది దేవుని కృపే. ఈ ఉదయకాలం ఏదైనా పని చేస్తున్నావా, అది దేవుని కృపే. నీ చేతి పని నువ్వు చేసుకుంటున్నావా, అది దేవుని కృపే. నీ వ్యాపారం చేస్తున్నావా, దేవుని కృపే. నిజంగా చూడండి, దేవుడు ఎంత ఆరోగ్యం ఇచ్చి రోజు ఆ వ్యాపారం నిలబెట్టకపోతే నీ పరిస్థితి ఏమవుతుంది చెప్పండి? ఒక్క 4 రోజులు 5 రోజులు వెళ్ళి మంచం మీద పడ్డావండి, నీ పరిస్థితి ఏమైపోద్ది? కుటుంబ వ్యవస్థ అంతా కూడా మారిపోద్ది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి రోజు నిన్ను బలపరుస్తున్న దేవుని కృప కొరకు నువ్వేం చేయాలి తెలుసా? కనిపెట్టాలి. దేవునికి స్తోత్రాలు. అలాగే 2 కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 8వ వచనం, అన్నిటి యందు ఎల్లప్పుడూ సర్వసమృద్ధి. ఈ 3 మాటలు నాకు కావాలన్న వాళ్ళు దేవునికి స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా. అర్థమైందా? మీ బుర్రకెక్కిందా? ఎల్లప్పుడూ అన్నిటి యందు సర్వసమృద్ధి. ఎప్పుడు ఎల్లప్పుడూ అన్నిటి యందు ఏముండాలంట? మీ డ్రమ్ము నిండా ఫుల్ బియ్యం, చేతిలో ఎప్పుడు ఆ ధనం, అసలు ఏది నాకు ఏంటంటే నేను కొనలేను, చెయ్యలేను అనే స్థితి లేదు. ఎప్పుడు సర్వ సమృద్ధి, అన్నిట్లో ఆత్మీయ సమృద్ధి, శారీరక సమృద్ధి ఎల్లప్పుడూ ఉండాలంటే ఇక్కడ చూడండి, ఉత్తమమైన ప్రతీకార్యము చేయుటకు. చూడండి మళ్ళీ ఇంకోటి నాలుగో మాట, ఉత్తమమైన ప్రతీకార్యము, మంచి ప్రతీకార్యం. వివాహాలు అవనివ్వండి, లేకపోతే కుటుంబంలో ఫంక్షన్స్ అవనివ్వండి, ఏదైనా ఉత్తమమైన ప్రతీకార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. దేవునికి స్తోత్రాలు. ఈ కృప ఏం చేస్తుందంట? ఎల్లప్పుడూ అన్నిటి యందు సర్వసమృద్ధి ఉత్తమమైన అటు చేయటానికి ఏం చేస్తుందంటే ఈ కృప విస్తరించిందంట. దేవునికి స్తోత్రాలు చెల్లి. అంటే కృప లేకుండా ఉత్తమ పని నువ్వు చేయలేవు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కృప లేకుండా సర్వసమృద్ధి నీ దగ్గర లేదు. కృప లేకుండా నువ్వు ఎల్లప్పుడూ కూడా అన్నిట్లో కూడా సర్వసమృద్ధి నువ్వు ఉండలేవు. అంటే నీ జీవితం పొంగి పొరలాలి. నా గిన్నె నిండి పొర్లి పారుద్ది అంటారు. అది ఉండాలంటే ఏం కావాలి? ఎవరి కృప కావాలి? మహా గొప్ప శక్తి కావాలి. ఆ గొప్ప శక్తి గొప్ప కృపలోంచి వస్తుంది. ఆ కృప దేవుడు మనకిస్తున్నాడు. ఈ ఉదయకాలం ప్రభు సన్నిధిలో మనం వస్తున్నప్పుడు దేవుడు మనకిచ్చే గొప్ప బహుమానం ఏంటో తెలుసా? ఈ రోజు నువ్వు సర్వ సమృద్ధిగా ఉండటం కొరకు, ఈ రోజు నువ్వు అన్నిటిలో కూడా ఎల్లప్పుడూ కూడా ఉత్తమమైన అన్నిట్లో కూడా నువ్వు జయకరంగా జీవించటం కొరకు, ప్రతి విషయంలో నువ్వు గొప్పగా ఉండటం కొరకు, ప్రతి విషయంలో నీ చెయ్యి నువ్వు తలగా ఉండటం కొరకు ఆ కృప నీ మీద విస్తరింపబడుతుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అందరూ రెండు చేతుల పైకి ప్రభువా ఈ కృప ఇచ్చినందుకు వందనాలని చెప్పండి. కాబట్టి నువ్వేంటి తెలుసా? అన్నిటి యందు ఎల్లప్పుడూ సర్వ సమృద్ధి, ప్రతి ఉత్తమమైన కార్యములు చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపచేయ గలడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. నా జీవితంలో కృప విస్తరించిందన్న వాళ్ళు దేవునికి స్తోత్రాలు చెప్పండి. ఈ మహా గొప్ప శక్తి నా జీవితంలో ఉందన్న వాళ్ళు దేవునికి స్తోత్రాలు చెప్పండి. ఈ మహా గొప్ప శక్తి చేత నేను స్వస్థపడతానన్న వాళ్ళు దేవునికి స్తోత్రాలు చెప్పండి. ఈ మహా గొప్ప శక్తి చేత నాకు సమృద్ధి అన్న వాళ్ళు దేవునికి స్తోత్రాలు చెప్పండి. ఈ మహా గొప్ప శక్తి చేత నా అప్పుల్లోంచి నేను బయటకు వస్తానన్న వాళ్ళు దేవునికి స్తోత్రాలు చెప్పండి. ఈ మహా గొప్ప శక్తి చేత నా జీవితంలో గొప్ప కార్యాలు నేను చూడబోతున్నానన్న వాళ్ళు దేవునికి స్తోత్రాలు చెప్పండి. ఈ మహా గొప్ప శక్తి చేత నా కుటుంబం అనేకుల ముందు తలగా ఉంటుందన్న వాళ్ళు దేవునికి స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా. ఈ మహా గొప్ప కృప యేసు ప్రభువు ఈ లోకానికి తీసుకొచ్చి అది మనకిచ్చాడు. దేవునికి స్తోత్రాలు చెల్లి. పక్కన వాళ్ళు చెప్పండి, మీ మీద దేవుని కృప ఉందని చెప్పండి. ఇటు పక్కన వాళ్ళు చెప్పండి, నేను చూస్తున్నాను మీ మీద దేవుని కృప నేను చూస్తున్నానని చెప్పండి. లైవ్లో కూడా చెప్పుకోండి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. మన మీద ఎవరి కృప ఉంది? గట్టిగా చెప్పండి. నా మీద మహాశక్తి, మహా గొప్ప శక్తి, మహా గొప్ప శక్తి అయినా గొప్ప కృప నా మీద ఉంది, నా కుటుంబం మీద ఉంది, నా బిడ్డల మీద ఉంది. కాబట్టి ఎల్లప్పుడూ అన్నిటిలో సర్వ సమృద్ధి, ప్రతి ఉత్తమైన కార్యంలో అన్నిటిలో కూడా నా ప్రభువు నన్ను తలగానే ఉంచుతారు. హల్లెలూయా, హల్లెలూయా. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా. కాబట్టి గొప్ప కృప యొక్క మహా గొప్ప శక్తి మన జీవితాల్లో ఉంది, గుర్తుపెట్టుకోండి. దేవునికి స్తోత్రాలు చేయాలి. పాస్టర్ గారు ఉదయకాలం లేచి దేవుని సన్నిధికి రావడం వల్ల మాకేం వస్తుందా? ఏమొచ్చిందో తెలుసా? గొప్ప కృప నీ మీదకి వస్తుంది. నువ్వు లేచి వస్తుంటే ఆ కృప నీలో పనిచేయడం ప్రారంభిస్తుంది. ఆ యొక్క మహా గొప్ప శక్తి అన్నిట్లో ఎల్లప్పుడూ నిన్ను సర్వసమృద్ధిగా నిలబెట్టు. ఇంకోటి తెలుసా? నిష్ఫలుడు కాకుండా నిన్ను నిలబెట్టుద్ది. నువ్వు ప్రయోజనకరంగా మారిపోతావు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. పక్కన వాళ్ళు చెప్పండి, నేను అనేకులకు ప్రయోజనకరంగా ఉంటానని చెప్పండి. నేను పాడు చేసే బిడ్డగా ఉండను. నేను ఎలాగుంటాను తెలుసా? నా వల్ల అందరికీ ప్రయోజనంగా ఉంటుందని చెప్పండి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 9వ వచనం. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 9వ వచనం. అందుకు నా కృప నీకు చాలును. దేవుడు అపోస్తలుడైన పౌలుతో చెప్తాడు, ఏమని తెలుసా? నా కృప నీకు చాలు, బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పాను. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణమవుచున్నదని ఆయన నాతో చెప్పాను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అపోస్తలుడు పౌలుకి ఒక అనారోగ్యం ఉంది. ఆయన ప్రభు దగ్గరికి వెళ్ళి ముమ్మారు అడిగాడు, అయ్యా ఇది తీసేవా, ఇది తీసేవా అంటే దేవుడు అన్నాడు, నీకు అనారోగ్యం ఉన్నా దాంతోపాటు ఏముంది? నా కృప ఉంది నీకు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఒకవేళ ఈరోజు అనారోగ్యంతో కూర్చున్నావేమో, అనారోగ్యంతో చూస్తున్నావేమో, లేకపోతే శరీరం చాలా, ఒకవేళ డాక్టర్లు చేతులు ఎత్తేసారేమో, లేకపోతే బిడ్డలు లేకుండా బాధపడుతున్నావేమో, లేకపోతే కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారు. ఇక్కడ ఏమంటున్నాడో తెలుసా? ఎక్కడైతే సమస్య ఉందో అక్కడ దేవుని కృప ఉంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అంటే నువ్వు బలహీనతతో ఉన్నప్పుడు ఖచ్చితంగా బలహీనతతో పాటు ఏముందో తెలుసా? ఆ యొక్క కృప యొక్క మహా గొప్ప శక్తి ఉంది. కాబట్టి నువ్వు కృప మీద ఆధారపడితే ఈ కృప ఏం చేస్తుందో తెలుసా? నీ శరీరంలో ఉన్న బలహీనతను తొలగించి వేస్తుంది. నీ శరీరంలో ఉన్న ప్రతి అవసరతను తీర్చివేస్తుంది. నీ శరీరంలో ఉన్న ప్రతి రుగ్మతను కూడా తీసివేస్తుంది. ఇక్కడ అంటున్నాడు ఏమో తెలుసా? బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణమవుతుంది. బలహీనతల యందు ఏమవుతుందంట? నా శక్తి. ఒకవేళ రోగం పోయిందా స్తోత్రం, పోలేదా భయపడొద్దు, కృప ఉంది నిన్ను నడిపిస్తుంది. రోగం నిన్ను చంపదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. రోగం నిన్ను ఈయనకున్న బలహీనత ఆయన్ని చంపలా, ప్రభు కొరకు ఆయన హతసాక్షి అయిపోయాడు. ఈరోజు నీకున్న బలహీనత నిన్ను చంపదు. భయపడొద్దు, భయపడొద్దు, కృప మీదే ఆధారపడు. ఖచ్చితంగా ఆయన పొందిన దెబ్బల చేత నీకు స్వస్థత కలుగుద్ది. ఆ మాటే పలుకుతూ ఉండు, ప్రభువా నువ్వు పొందిన దెబ్బల చేత నాకు స్వస్థత నువ్వు పలుకుతూ ఉంటే ఖచ్చితంగా ఆ మాటల్లో ఉన్న దేవుని కృప నీ మీదకు వచ్చి నిన్ను ఆరోగ్యవంతుడిగా చేస్తుంది. ఒకవేళ చేయకపోయినా నువ్వు భయపడొద్దు, ఖచ్చితంగా దేవుని కృప నీతో ఉంది. ఆ కృప నీకు బలమిచ్చి నీ యొక్క పరిస్థితులు, నీ యొక్క దీర్ఘాయుష్తో నీ ఆయుష్ పూర్తయ్యే వరకు కూడా నడిపించగలదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి బాగుపడినా బాగుపడకపోయినా, ఉన్నా లేకపోయినా కృప మాత్రం నీతో ఉంది. ఆ కృప నీ బలహీనతలో అది నీకు బలం ఇచ్చేది, నిన్ను నిష్ఫలుడు కాకుండా చేసేది, సర్వ సమృద్ధిలోకి నడిపించేది, ఉత్తమమైన కార్యాలు చేసే విధముగా నిన్ను నడిపించేది. కాబట్టి ఈ కృపను నువ్వు పొందుకోవాలి. ఈ కృపలో మహా గొప్ప శక్తి ఉంది. ఈ కృప ప్రభు ద్వారా నీకు వచ్చింది. నువ్వు యేసయ్యకి ప్రార్థించినప్పుడు, యేసయ్య వాక్యాన్ని చదువుతున్నప్పుడు, యేసయ్య సన్నిధిలో నువ్వు కూర్చున్నప్పుడు దేవుని కృప నీ మీద విస్తరిస్తుంది. దేవుని కృపతో నువ్వు ఆవరించబడతావు. దేవుని కృపతో దేవుని కార్యాలు నువ్వు పొందగలుగుతావు. అందుకే యేసు ప్రభు వారి యొక్క తల్లితో దగ్గరకు వచ్చి చెప్పాడు, ఓ దయాప్రాప్తురాలా నీకు శుభము. ఓ కృప వల్ల నువ్వేమయ్యావు తెలుసా? దేవుని వల్ల నువ్వు కృప పొందుతివి, కృప వల్ల నువ్వు గర్భవతివయ్యావు. దేవునికి స్తోత్రాలు చెల్లి. పరిశుద్ధాత్మ చేత నువ్వు గర్భం ధరించావు. దేవుని వల్ల నువ్వేం చేసావు తెలుసా? కృప పొందావు. కృప ఏం చేస్తుందో తెలుసా? మానవ బుర్రలకు అందని కార్యాలు చేస్తుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. సైన్స్కి అందని కార్యాలు చేస్తుంది. ఒకవేళ డాక్టర్లు రిపోర్ట్ చేసి అమ్మ ఈ రోగం అని చెప్పొచ్చు. ఒకవేళ మళ్ళీ నువ్వు రిపోర్ట్కి వెళ్తే అమ్మ నిన్న చూస్తే కనపడింది, ఈరోజు ఏంటి ఏం కనపడట్టు, నీకు ఏమీ లేదు అని చెప్పే స్థితిలోకి కృప తీసుకొస్తుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి నువ్వు కృప మీదే ఆధారపడాలి. ఆ కృప నేను పట్టుకోవాలి. కృపలో శక్తి ఉంది. నీ బలహీనతలో నిన్ను బలపరిచేది కృప. నీ బలహీనతలో నీకు ఆరోగ్యం ఇచ్చేది కృప.
ఆ కృపలో మహా గొప్ప శక్తి ఉంది. ఇది గొప్ప కృప, ఇది గొప్ప కృప దేవుడు మనకిచ్చాడు. యేసు ప్రభు ఈ లోకానికి వస్తూ ఆ కృప నీకు ఇచ్చాడు. కాబట్టి ఆ కృపతో మనం కొనసాగాలని ప్రభు పేట తెలియపరుస్తున్నాను. చివరి మాట చదువుదా. 2 తిమోతికి రాసిన పత్రిక, తిమోతికి అపోస్తలుడైన పౌలు రాస్తూ 2వ అధ్యాయం 1-2 వచనం, నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడు కమ్ము. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తు యేసునందున్న కృపచేత నువ్వేమవ్వాలంట? అంటే ఉదయకాలం మనకేమొస్తుంది చెప్పండి? ఏమొస్తుంది? ఏమొస్తుంది? బలం వస్తుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఉదయకాలం నువ్వు బలం పొందుకుంటున్నావు. ఉదయకాలం నువ్వు శక్తి పొందుకుంటున్నావు. ఉదయకాలం నువ్వు సర్వ సమృద్ధిలోకి నడిపించబడుతున్నావు. ఈ ఉదయకాలం నువ్వేంటి తెలుసా? అన్నిటిలో ఎల్లప్పుడూ కూడా సర్వ సమృద్ధి, ప్రతి ఉత్తమమైన కార్యం చేయడానికి దేవుడు శక్తి నీకు ఇస్తున్నాడు. ఇంకోటి ఏం చెప్పమంటారా? నువ్వు నిష్ఫలుడు కాకుండా ఈ కృప నిన్ను చేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే ప్రభు సన్నిధికి రావాలని చెప్పేది. ప్రభుకు దూరంగా ఉంటే నువ్వు నిష్ఫలుడైపోతావు. ప్రభుకు దూరంగా ఉంటే నువ్వు సమృద్ధి ఉండదు నీకు. ప్రభుకు దూరంగా ఉంటే ఏ కార్యాన్ని నువ్వు చేయలేవు. ప్రభుకు దూరంగా ఉంటే నువ్వు బలహీనుడు అయిపోతావు. ప్రభు దూరంగా ఉంటే నువ్వు ఏమి సాధించలేవు. అందుకే అపోస్తలుడైన పౌలు తిమోతి చెప్తున్నాడు, అయ్యా, క్రీస్తు యేసునందున్న కృపలో నువ్వేమవ్వాలి తెలుసా? బలవంతుడు అవ్వాలి. దేవునికి స్తోత్రం. ఈరోజు నాకు బలం వస్తుందన్న వాళ్ళు దేవునికి స్తోత్రాలు చెప్పండి. ఎవరి కృప మీ మీద ఉంది? మహా గొప్ప కృప, మహా గొప్ప శక్తి మీ మీద ఉంది. కాబట్టి ఈరోజు దేవుడు మిమ్మల్ని బలంగా నడిపించబోతున్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈరోజు దేవుడు మిమ్మల్ని బలంగా నడిపించబోతున్నాడు. ఈరోజు దేవుడు మీ పట్ల గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ఈరోజు ఒక సూపర్ న్యాచురల్ కార్యం దేవుడు చేయబోతున్నాడు. ఈరోజు మీ జీవితాల్లో నూతన కార్యాన్ని దేవుడు చేయబోతున్నాడు. ఆయన కుడి చేయి పట్టుకుని నడిపించబోతున్నాడు. ఎటువంటి కార్యం చేస్తాడో నాకు తెలియదు, కానీ ప్రభు ఈ నెలలో అద్భుత కార్యాన్ని మీ పట్ల చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు కృపలో మనం బలవంతులుగా అవుదాం. దేవుని సన్నిధిలో సాగిపోదాం. గొప్ప కృప యొక్క మహా గొప్ప శక్తి. అందరు చెప్పండి, గొప్ప కృప యొక్క మహా గొప్ప శక్తి. కాబట్టి ఆ శక్తి నాకు కావాలన్న వాళ్ళు దేవునికి స్తోత్రాలు చెప్పండి. మానకుండా ఇలాగే రండి. మీ జీవితంలో నేను చెప్తున్నానండి, మీ పరిస్థితులన్నీ దేవుడు మార్చేస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. నేను చూస్తూ ఉన్నాను, మీ జీవితంలో కృప ప్రవహిస్తూ ఉంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మీరు కృప కింద ఉన్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎర్ర సముద్రం లాంటి పరిస్థితులు మీరు దాటబోతున్నారు. అప్పుల్లోంచి మీరు బయటికి రాబోతున్నారు. మీ జీవితాలు గొప్ప కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. మీ వ్యాపారాలు వృద్ధిపరచబోతున్నాడు. మీ చేతి పనులు దీవించబోతున్నాడు. ఒక సూపర్ న్యాచురల్గా మీ యొక్క అప్పులన్నిటినీ దేవుడు తొలగించబోతున్నాడు. ఎలా తొలగిస్తాడో నాకు తెలియదు. నీ శక్తి చేత కాదు, నీ బలము చేత కాదు, దేవుని కృప చేత నువ్వు వాటన్నిటిని దాటబోతున్నావు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎర్ర సముద్రాన్ని దాటించిన దేవుడు నిన్ను కూడా దాటిస్తాడు. బుద్ధిహీనతగా అజ్ఞానంగా చేసేవేమో ప్రభు దగ్గర క్షమాపణ అడుగు. అయ్యా నేను జీవితంలో ఇంకెప్పుడు చేయనయ్యా, ఏదొచ్చినా నీ కృప మీదే నేను ఆధారపడతాను, ఏదొచ్చినా నీ కృప కిందకే వస్తాను, ఏదొచ్చినా నీ కృప నేను పట్టుకుంటాను, నీ కృపే నాకు సమృద్ధి ఇచ్చేది, నీ కృపే నన్ను అన్నిటిలో ఎల్లప్పుడూ సర్వ సమృద్ధిలోకి నడిపించేది, నీ కృపే నన్ను నిష్ఫలుడిగా చేయకుండా నిష్ఫలుడు కాకుండా చేసేది, నీ కృపే నన్ను ప్రయాసపడే విధంగా చేసేది, నీ కృపయే నాకు బలం ఇచ్చేది, నీ కృపయే బలహీనతలో నాకు బలమిచ్చేది అని చెప్పి ఆ కృపను పట్టుకుంటే ఆ కృపలో ఉన్న మహా గొప్ప శక్తి నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను, నీ జీవితాన్ని అనేకుల ముందు ఆశీర్వాదకరముగా మార్చగలుగుతుంది. ఆ కృపను పట్టుకుందాం. ప్రతి ఉదయం ఆయన కృపను పొందుకుని దేవుని సన్నిధిలో సాగిపోదాం. అందుకే ఉదయకాలం కొంత నిద్రను వదిలిపెట్టి కృప కొరకు మనం వెళ్తే ఆ కృప మన జీవితాన్ని అనేకుల ముందు ఆశీర్వాదంగా మనం నిలబెట్టుద్ది.